మార్నింగ్ నుంచి అందరూ ఊళ్ళో ఎప్పుడు చెప్పుకున్నారు? 31st night. నేను 5 గంటలకు.
వద్దులే మనం మనం ఎందుకు అనుకొని గమ్మున అనుకోండి. మళ్ళీ భార్గవ్ గాడు అనే పిల్లోడు బెదిరించినాడు ఫోన్లు చేసి, మీరేం పీకిండారు ఏం చేసిండారు అని. నా కూతురు స్కూల్కి పోతా అంటే ఆడుండి ధనేష్ అనే పిల్లోడు, గోపి అనే పిల్లోడు, సుబ్బి అనే వాళ్ళు ఉండి ఏమైంది అట్లా ఇట్లా మీ అక్కని చేసినట్లే చేస్తాము అట్లా ఇట్లా అని.
గట్టిగా చెప్పు.
శనివారం నాడు సాయంత్రం పోయి నేను వాళ్ళతో ఎందుకు మాట్లాడాలి, మనము గలాట్లు అవుతాయి అని చెప్పి పక్కింటి ఆడవాళ్ళకి చెప్పుకుంటా నా బాధ ఇట్లా ఉండాలి. నా తమ్ముడు సీట్ ఎత్తేదానికి మాట్లాడదామని వచ్చింటే సునీల్ అనే పిల్లోని రానాయనా నాకు ఆడికి పోయి అట్లా మాట్లాడుకోవద్దు, దాని బండిలో కుక్కలు ఉంటాయి ఇంటికి తోడుకొని పోయి మళ్ళీ ఆడ మేము చెప్పుకుంటాము. వీళ్ళు కున్నట్లే వచ్చిందే, ఏమిరా మీ కాకపోతే నెత్తి విరిచేసిందిరా మా కాళ్ళు ఇచ్చే నానా కొడుకు రానరా కొడుకుడు అని అంటే నా తమ్ముడు వండుకొని ఇంచుదురులేప్ప ఇంచుదురులేప్ప అని ఏం రే మర్యాదగా రాకుండా మాట్లాడతా అంటే లంజా నువ్వే మేము మాట్లాడే లంజా సంసారాలు తీసేయండి లంజా అని చెప్పి జుట్టు పట్టుకొని వంగ తీసి కొట్టేసి ముగ్గురు కొడుకు మీదే తన్నిన్నారు సార్, పొద్దు కొడుకు మీదే. అందుకు మా ఎక్కని ఇట్లా చేస్తావని వచ్చిన దానికి నా చిన్న తమ్ముని పట్టుకొని కొట్టేసి కొట్టేసి ఇది చేసి సార్. నాకు చీర ఏమాత్రం లేదు సార్. నా తమ్ముడు మా ఎక్కని చీర పెరికేసి అని చెప్పి నాకు అట్లా పైకి కట్టుకొని పోతే మా యొక్క చెల్లెలు కూతురు మూగు బిడ్డ సార్ ఆ పాప. ఆ పాప వచ్చి వదినే ఆ చీర కట్టుకోయా పావడ అంతా కనపరుస్తాను అని చెప్పి అట్లా పెట్టుకొని పోయి మళ్ళీ నీళ్ళు తాగి మళ్ళీ నేను కట్టుకున్నాను సార్.
నిన్నేం చేసినారు ఇక్కడ?
కొట్టిరు సార్ వాళ్ళు ముగ్గురు. పొద్దుగొట్టు గణేష్ అనేవాడు పొద్దుగొట్టు మేము దన్నేసినాడు. హాస్పిటల్కి కూడా పోయింటాం సార్. ఒక ఇంజక్షన్ వేసిరి, మాత్రలు ఇచ్చిరి, అవి తాగినాక మళ్ళీ ఒక నాడంతా అట్లే నచ్చింది సార్ రయ్యంతా. మళ్ళీ మరుసనాడు కొంచెం అట్లా నొప్పి తగ్గింది సార్ పొద్దుగొడుకు.
అక్కడి నుంచి కుందుపల్లికి వచ్చాము. మా వేరే అబ్బాయి వచ్చేసి భార్గవ్ అనే పిల్లోడు వచ్చేసి మా అన్నకి 1 గంట రాత్రిలో ఫోన్ చేసి 31 నైట్లో వచ్చేసి ఫోన్ చేసి గలీజ్ గలీజ్గా తిట్టినాడు. ఎక్కడున్నావు చెప్పరా, వస్తాను చంపేస్తాను అని చెప్పి అన్నాడు. ఆ వాయిస్ రికార్డ్ కూడా ఉంది. తర్వాత 2 రోజుల తర్వాత పోయేసి పక్క ఇంట్లో పోయేసి అడిగినాము. ఫోన్ చేసి ఇట్లా అడుగుతుంటే మళ్ళీ మా అక్క మేము ఆడుకుంటా అంటే గోపి, సుబ్రహ్మణ్యం, ఆ ధనేష్ అని వచ్చి ఏమైతుంది మీ వల్ల కాలింగ్ చేసి పెట్టేస్తాము, మొన్నేం బీకినారు, కేసు ముందు పెట్టినారు, ఏం బీకినారు అని అన్నారు. పోయేసి వచ్చే అందరికి మా చిన్న పాప వచ్చేసి మా అక్క వచ్చి చిన్న కూతురు వచ్చేసి పోయింది. పోయింటే ఆ పాపని గొంతు పట్టుకొని కొడతా అంటే నేను అడ్డం పోయినాను. మా అక్క వచ్చిన దానికి మా అక్క చీర పెట్టి మొత్తం ఏమీ లేక చీర అంతా పీకేసి కొట్టుతా అంటే నేను పోయిన తర్వాత మా బామ్మార్దిని అడుగుతా అంటే మీ చెల్లెల్ని మీ అమ్మని కొడతా అంటే నువ్వేం చేస్తున్నారా వాళ్ళని అడగకన్నా అంటే వాళ్ళని కొడతా అంటే వాళ్ళని దండిస్తా అంటే తర్వాత వాళ్ళు వచ్చి నన్ను మా అక్కని మా పాపని అందరినీ అందరూ కలిసి కొట్టినారు.
ఎవరెవరు కొట్టినారు?
ధనేష్, సుబ్రహ్మణ్యం, గోపి అని అతను ముగ్గురు వచ్చి కలిసి కొట్టినారు. తర్వాత వచ్చేసి 9:30కి వచ్చేసి గవర్నమెంట్ హాస్పిటల్ పోయేసి మళ్ళీ వచ్చి కేసు అనేది చేసాం.
దీనికి ఎందుకు అసలు గొడవ ఎందుకు జరిగింది? నువ్వు పాత.
పాత శిరీష అన్న అమ్మాయి మా అక్క కూతురు. ఆ అమ్మాయికి మైనారిటీ తీరిండదు. నా 10th class చదువుతుంది. 10th exam అయింది. తర్వాత కాలేజీకి పోతానంది. ధనేష్ అనే అబ్బాయి ఏం మాటలు మాయ మాటలు చెప్పినాడో ఏమో తెలియదు. ఆ అబ్బాయి కూడా వెళ్ళింది. తర్వాత కేసు పెట్టిన తర్వాత ఊర్లో పెద్దవాళ్ళు వచ్చేసి ఎందుకు కేసులు, ఎందుకు ఊరు పరువు పోతుంది, ఆ అమ్మాయి కూడా ఇంకా ఫ్యూచర్ ఉంది కదా అని చెప్పిన దానికి వాళ్ళ తరపున ఎందుకు కేసు వద్దు అనేసి రికవరీ చేసుకొని బైండర్ చేసి వెళ్ళిపోయినారు. ఇప్పుడేమనేదంటే వాళ్ళు తర్వాత మీ వల్ల ఏమైంది, ముందు కేసు ఏం పెట్టినారు, ఏం పీకినారు, ఇప్పుడు మీ వల్ల ఏమవుతుంది అనేసి ఈ థాట్ చేసి మళ్ళీ ఇప్పుడు చిన్న అమ్మాయిని స్కూల్కి వస్తా అంటే 3 రోడ్లు 5 మంది 6 మంది కూర్చో అంటే విజిల్ అయ్యేది, బండి ఎక్కుదురా అనేది, గలీజ్ మాటలు తిట్టేది. ఆ అమ్మాయి కూడా చాలా ఫీల్ అయిపోయి ఇప్పుడు 2 మంత్స్ నుంచి మా ఇంట్లో ఉండడం జరుగుతుంది సార్. ఇక్కడ నుంచి ఇక్కడ స్కూల్ పోయేసి ఇంటికి వచ్చి ఎప్పుడో 10 డేస్కో వారానికో ఇంటికి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి పోయేసి మళ్ళీ మా ఇంట్లో ఉంటా ఉంటుంది సార్ అమ్మాయి. ఫోన్ చేసి నాకు తెలియదు. తర్వాత ఇది వింటే మళ్ళీ మొదటి రోజు పోతే తెల్లవారి నుంచి ఇంతవరకు అడ్రస్ లేదు, ఊర్లోనే లేడు. అడిగితే ఏడో పనికి పోయినాడు. ఏం పని, జనవరి రోజు కూడా పని ఉంటుందని.